హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ మన రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్తో సూప్ అనమాట. ఈ స్వీట్ కార్న్తో సూప్ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే మనం ఇన్స్టెంట్గా తీసుకుంటాం కదండి ప్యాకెట్స్, వాటికంటే కూడా డబల్ రేట్లో అంత టేస్ట్ ఉంటుంది అనమాట. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ స్పా స్వీట్ కార్న్ సూప్ కండి ఫస్ట్ బౌల్ అయితే పెట్టేసుకున్నాం కదా. అలాగే ఒక స్పూన్ సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు అనమాట. అలాగే క్యారెట్ సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, పచ్చి స్వీట్ కార్న్ అండి ఒక రెండు మూడు స్పూన్లు స్వీట్ కార్ను. ఈ స్వీట్ కార్న్ కూడా చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్, స్వీట్ కార్న్ అన్నీ బాగానే మగ్గిపోయాయండి. అలాగే వాటర్ పోసేసుకుందాము. ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా ఈ మరగాలన్నమాట. ఈ స్వీట్ కార్ను, ఆ క్యారెట్ ఇవి ఉన్నాయి కదా, చక్కగా బాయిల్ అయిపోతాయి. బాయిల్ అయ్యాయో లేదో ఒకసారి చెక్ చేసేసుకొని బాయిల్ అయితే అయిపోయాయండి. అలాగే స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఒక రెండు మూడు స్పూన్లు స్వీట్ కార్న్ పచ్చివే అనమాట ఇలా మిక్సీకి వేసేసుకొని కచ్చా పచ్చిగాని మిక్సీకి వేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని చక్కగా బాయిల్ అయితే అయిపోయాయి కదా. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ పౌడర్ అండి ఒక ఒకటిన్నర స్పూన్ అనమాట. ముందే నేను కలిపి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఈ లిక్విడ్ కూడా ఇందులో వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మన కార్న్ఫ్లోర్ సూప్ అనేది చక్కగా రెడీ అయిపోయింది అనమాట. అలాగే ఫైనల్గా ఇంకేంటంటే ఫైనల్గా పెప్పర్ పౌడర్ అండి, సన్నగా తరిగిన కొత్తిమీర. చూసారు కదండి మన రెస్టారెంట్ స్టైల్లో స్వీట్ కార్న్తో సూప్ ఎలా రెడీ అయిపోయిందో, చక్కగా అయిపోయింది అనమాట. అలాగే ఫైనల్గా ఒక నిమ్మబద్ద పిండేసుకుందాము. అంతేనండి, ఈ స్వీట్ కార్న్ సూప్ అయితే రెడీ అయిపోయింది కదా. అలాగే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ రెసిపీ మీకు ఈ సూప్ అయితే నచ్చినట్లయితే మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you for watching.